Welcome to Good News India. ఒక సంవత్సరం క్రితం వైసీపీ ఘోర పరాజయ పాలైంది. సో అదే సమయంలో చాలామంది వైసీపీ పార్టీ పార్టీ మెంబర్స్ అందరూ TDP కి కూటమికి అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళు కరెక్ట్గా ఆ టైంలో కూటమికి జాయిన్ అయినప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఎటువంటి విమర్శలు అయితే చేయలేదు. వాళ్ళు చాలామంది TDP కూటమిలోకి అయితే జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళందరూ సరిగ్గా వాళ్ళకి రెస్పాన్స్ రావట్లేదని, వాళ్ళని సరిగ్గా చూసుకోవట్లేదని, అక్కడ పార్టీలలో వాళ్ళకి సరైన రెస్పాన్స్ రెస్పెక్ట్ లేదని చెప్పేసి వాళ్ళైతే మళ్ళీ తిరిగి వస్తున్నారన్న టాపిక్ అయితే నడుస్తుంది. వాళ్ళు ఒకవేళ తిరిగి రావాలి అనుకుంటున్నా వైసీపీ ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట పార్టీ వాళ్ళందరూ వెనక్కి తిరిగి రావడానికి. TDP లో చేరిన ఈ వైసీపీ మెంబర్లందరి మీద చంద్రబాబు కన్ను వేశారని చెప్పేసి వాళ్ళందరికీ ఎటువంటి ప్రాజెక్టులు కానీ కాంట్రాక్టులు కానీ రాకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా పకడ్బందీగా ప్లాన్ వేశారని చెప్పేసి అయితే వైసీపీ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటి అంటే ఈ TDP పార్టీలో వాళ్ళకి సరిగ్గా రెస్పెక్ట్ లేకపోవడం, లేదంటే వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఆ పార్టీలో ఇమడలేకపోతున్నారని చెప్పేసి వాళ్ళతో సరిగ్గా ఒప్పందం కుదుర్చుకోలేకపోతున్నారు, వాళ్ళు సరిగ్గా సన్నిహితం ఉండట్లేదు అని చెప్పేసి అయితే డిస్కషన్స్ అయితే బయట జరుగుతున్నాయి. తిరిగి వైసీపీకి వచ్చే వాళ్ళలో ఫస్ట్ పేరు ఏంటి అంటే Vijayasai Reddy. ఈ పార్టీలో చాలా మెయిన్ మెంబర్ అనమాట. వైసీపీకి ఎప్పటి నుంచో వైసీపీకి పనిచేస్తున్న Vijayasai Reddy వైసీపీకి చాలా నమ్మకస్తుడు, జగన్కి కూడా చాలా సన్నిహితుడు అని తెలిసిన విషయం అందరికి. ఇంకోటి ఏంటి అంటే ఈయన ఓడిపోయిన టైంలో ఈయనకి సీట్ వచ్చింది. ఆ సీట్ని వదులుకొని చెప్పి వదులుకొని TDP కూటమిలోకి వెళ్దామని అనుకున్నారని చెప్పి చాలా మంది చెప్పారు. దాని గురించి కూడా జగన్ గారు సీరియస్గా రియాక్ట్ కూడా అయ్యారు. తర్వాత ఏంటంటే వీళ్ళిద్దరికి మధ్య ఉన్న ఈ ఫ్రెండ్షిప్, ఈ బాండింగ్ వల్ల దాన్ని మర్చిపోయారని చెప్పేసి వీళ్ళిద్దరు మళ్ళీ కలుస్తున్నారని చెప్తున్నారు. ఆ ఒడి విడిపోయి వెళ్ళిన తర్వాత కూటమిలో జాయిన్ అవడానికి వీళ్ళకి BJP పార్టీతో విజయసాయి రెడ్డికి మంచి ఫ్రెండ్షిప్ ఉందని చెప్పేసి తర్వాత BJP లో జాయిన్ అవుతున్నారన్న టాక్ కూడా వినిపించింది. కానీ కూటమి ఫామ్ అవడం వల్ల ఆయనకి అక్కడ కరెక్ట్గా బ్రేక్ పట్టడంతో మళ్ళీ తిరిగి వైసీపీకి వస్తున్నారన్న టాక్ అయితే వినిపిస్తుంది. అదేవిధంగా Vijayasai Reddy అయితే ఫస్ట్ లిస్ట్ లో ఉన్నాడు వైసీపీకి తిరిగి వచ్చే వాళ్ళలో. జగన్ కి దూర బంధువులైన Balineni Srinivas Reddy, ఇక సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్న Alla Nani, Pendem Dorababu, మోపిదేవి వెంకటరమణ ఇలాంటి వాళ్ళు కూడా జగన్ కాదనుకుని బయటికి వెళ్లారని ఇప్పుడు వాళ్ళు మళ్ళీ పార్టీలోకి తిరిగి వస్తున్నారన్న డిస్కషన్ అయితే రన్ అవుతుంది. అలాగే వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరిని తప్పు పట్టట్లేదని, అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు అలా వెళ్ళిపోయారని చెప్పేసి జగన్ కూడా దాన్ని అర్థం చేసుకుని వాళ్ళందరినీ తిరిగి రావడానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న విషయం అయితే తెలుస్తుంది. సో వీళ్ళందరూ ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కూటమిలో వీళ్ళకి కావాల్సినంత గుర్తింపు దక్కలేదని చెప్పేసి, అలాగే పదవులు కూడా కరెక్ట్గా రాలేదని చెప్పి, అలొకేషన్ విషయంలో కూడా వీళ్ళకి న్యాయం జరగలేదని చెప్పేసి చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వీళ్ళందరూ మళ్ళీ వైసీపీలోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నారన్న విషయం మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీళ్ళందరూ మళ్ళీ తిరిగి వైసీపీలో రావడానికి ఎటువంటి అభ్యంతరాలు లేవని జగన్ అందరికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి టాపిక్ అయితే బయట నడుస్తూ ఉంది. వీళ్ళందరూ మళ్ళీ త్వరలో కలవబోతున్నారని, పార్టీ గట్టిగా ఫామ్ చేయబోతున్నారని డిస్కషన్ అయితే వినిపిస్తుంది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.